ఢిల్లీలో బీజేపీ అగ్రనేతలు వాళ్ళ వ్యవహారము, పొలిటికల్ తీరుతెన్నులు చూస్తుంటే ఎలాగైనా సౌత్ ఇండియాలో పర్టికులర్గా ఏపీలో తమ పార్టీని బలోపేతం చేయడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. విజయసాయిరెడ్డి రాజీనామా డ్రామా చూస్తుంటే ఆయన నేను రాజకీయాలు వదిలేసి వ్యవసాయం చేస్తాననడం చాలా విడ్డూరంగా ఉంది. ఇది చూస్తూ ఉంటే అతను బీజేపీలోకి పోవడానికే డ్రామా ఆడుతున్నట్లుగా అనిపిస్తుంది. ఇంకొక పక్క మనం చూస్తే చిరంజీవికి బీజేపీలో పోవడానికి రాజ్యసభ సీటు ఇవ్వడం కోసం లైన్ క్లియర్ అయ్యిందని మనం అనుకోవాలి. బీజేపీ అనేది ఏపీలో ఈ మూడు పార్టీలకు ప్రత్యామ్నాయంగా ఎదగాలి అని దీని లక్ష్యం. అందుకని అది ఏదో ఒక పార్టీని బలహీనపరచాలన్నది చాలా దృఢ నిశ్చయంగా కనిపిస్తుంది.
బీజేపీ పార్టీ అన్నది సౌత్ ఇండియాలో పాగా వేయాలని చాలా దృఢ నిశ్చయంతో ఉన్నట్టుగా కనిపిస్తుంది. దానికి ఒక క్రౌడ్ పుల్లర్గా ఉన్న ఒక చిరంజీవిని ఎంచుకుంటే బాగుంటుంది అని లోలోన ప్లాన్గా బీజేపీ యొక్క నాయకత్వం వ్యవహరిస్తుంది. బీజేపీ పవన్ కళ్యాణ్ ప్రోత్సహించడంతో పాటు చిరంజీవికి రాజ్యసభ సీటు ఇస్తే రాబోయే రోజుల్లో కాబోయే ముఖ్యమంత్రిగా బీజేపీకి ప్రొజెక్ట్ చేసి తమ యొక్క లక్ష్యాన్ని చేరుకోవచ్చునని ప్లాన్గా కనిపిస్తుంది. వీటిలన్నిటికీ మూలం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, చిరంజీవి కలయికలతో ఇవి చాలా దగ్గరగా ఈ సంకేతాలు కనిపిస్తున్నాయి. దీనిపై మీరు మీ అభిప్రాయాన్ని ఏమంటారు? కామెంట్ చేయండి.